అంటే చుట్టమని చెప్పేవాళ్ళు తప్పితే మీకు ఎప్పుడు డైరెక్ట్గా మీరు కలిసి
కానీ చాలాసార్లు కలిశాడు. ఎప్పుడు ఇక్కడ జనరల్ మేనేజర్గా ఉన్నప్పుడు చాలాసార్లు కలిశాడు. అందులో కూడా ఆయన వినేవాడు. అంతే కదనమాట అండి. డిఓటి నుంచి చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ విదేశ సంచార నిఘానికి వెళ్ళినప్పుడు, నో రా ఆంధ్రప్రదేశ్కి రా, నువ్వు ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రానిక్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉండవు అని చెప్పారు అనమాట. నాకు రింగ్ చేసి చెప్పారనమాట అండి. సంజీవ్ రెడ్డి అని ఆయన సెక్రటరీ ఉండేవాడు. నేనేమన్నానంటే, మీరు చెప్పింది తప్పకుండా నేను మంచి మంచి విషయమే, కానీ మీ యొక్క రైవల్ ఎవరు? రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ కనుసన్నల్లో ఉన్నటువంటి విదేశ సంచార నిఘానికి మీ యొక్క చెలికాడు అనుకో, మీరంటే గౌరవం ఉన్నటువంటి ఆ వ్యక్తిని ఆయన నన్ను చైర్మన్ చేశారంటే ఆ గౌరవం మీకు కానీ నాకు కాదండి అంటాను. మీరిద్దరు బద్ధశత్రువు, రాజీవ్ గాంధీ మీరు రాజకీయంగా.
రాజకీయంగా.
అటువంటి రాజకీయంగా బద్ధశత్రువు అయినటువంటి రాజీవ్ గాంధీ నన్ను సెలెక్ట్ చేశాడు చైర్మన్ గారు. మీరు నన్ను అది వదిలిపెట్టేసేసి రమ్మంటున్నారు, తప్పకుండా వస్తా, మీరు యొక్క మన ఆంధ్రప్రదేశ్ యొక్క మంచిని కోరి మేము ఉన్న గౌరవంలో వస్తాను. కానీ ఈ మాట నేను అనేసరికి ఆయన ఏమన్నాడు, సరే ఏ సంజీవ్ రెడ్డి ఆయన పర్సనల్ సెక్రటరీ ఉన్నారు, రా, ఈయన ఎప్పుడు రిటైర్ అవుతారు, నెక్స్ట్ డే ఆర్డర్ ఇవ్వాలి, వన్ డే బిఫోర్ ఆయనకి ఆర్డర్ ఇవ్వండి, chairman Andhra Pradesh electronic development corporation అండి. సరే, అది సంభాషణ అనమాట అండి, అది వదిలిపెట్టండి, ఇక్కడ విషయాల గురించి మాట్లాడదాం అనమాట అండి. సో ఎన్టీ రామారావు గారి యొక్క గొప్ప ఘనత ఏంటంటే చెప్పాను కదండి, అది centenary occasion of the Indian cinema, India wide poll has said that he is the greatest actor of all time for all over India అని చెప్పారు. దాంతో అది ఎంత ఘనత, ఎంత మర్యాద, ఎంత గౌరవం. భారత ప్రభుత్వం మొత్తం కేవలం పద్మశ్రీ మాత్రమే ఇచ్చారు అనమాట అండి. వేరే ఎంజి రామచంద్రన్కి ఏంటి భారతరత్న, ఎంజి రామచంద్రన్కి ఎన్టీ రామారావు గారికి ఏమన్నా పోలిక ఉన్నదా? సరే, అవి వేరే విషయాలు వదిలిపెట్టేసేద్దాం అనమాట అండి. ఇప్పటికైనా సరే ఎంతోమందికి చచ్చిపోయిన తర్వాత భారతరత్నాలు ఇస్తున్నారు. మరి ఎన్టీ రామారావు గారు ఎందుకు ఇవ్వటం లేదు? సో రామారావు గారు చెప్పారు, మొట్టమొదటి అవినీతికి వ్యతిరేకంగా ఆ రోజుల్లో చాలా కష్టంగా ఉన్నటువంటి ఉద్యోగాన్ని వదిలిపెట్టి, వచ్చే ఉద్యోగాన్ని వదిలిపెట్టేసేసి సినిమా రంగంలోకి వెళ్ళారనమాట. That's a great sacrifice. మరి అందరూ కూడా పాపులారిటీని ఎలా సంపాదించేవారు? జనాకర్షక ప్రోగ్రాంలు పెట్టి చెప్పేవారు. కానీ ఎన్టీ రామారావు గారు అటువంటి ఆయన కాదు. ఆయన చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత మన ఆంధ్రప్రదేశంలో కంబైన్ స్టేట్లో ఆయన చేసినట్టు గొప్ప కార్యాలు ఏమిటండి? ఆయన ఒకటే పేదల యొక్క కష్టాలను తీర్చడానికి 2 రూపీస్ కేజీ బియ్యం పెట్టి ప్రవేశం పెట్టారన్నమాట. అంతకుముందు ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశంలో అగ్ర కులాల వారు మాత్రమే ముఖ్యమంత్రులుగా కానీ, మంత్రులుగా కానీ, ఎమ్మెల్యేలుగా కానీ, ఎంపీలు కానీ ఉండేవారు. ఎన్టీ రామారావు గారు టీడీపీని పెట్టిన తర్వాత మనం ఎవరినైతే బీసీలు అంటామో వారందరికీ అత్యంతమైనటువంటి ప్రాముఖ్యతను ఇచ్చి ఎంతోమందిని ఎమ్మెల్యేలుగా చేసి, ఎంపీలుగా చేసి, మంత్రులుగా చేసినటువంటి ఘనత భారతదేశంలో ఏ ఒక్క పాలిటీషియన్ ఉన్నాడని చెప్పడానికి వీల్లేదు, ఒక్క ఎన్టీ రామారావు గారే. బీసీలకి ప్రాముఖ్యతనిచ్చి వారి జనసంఖ్యనే బట్టి కాకుండా వారు హిందూ ధర్మాన్ని ఎలా కాపాడుతున్నారో కూడా రామారావు గారికి తెలుసు ఆయనకి. ఎందుకంటే ఆ హిందూ ధర్మం మీద మహాభారతంలోనూ రామాయణంలోనూ ఇటువంటి సాహిత్యంలో ఎంతో ప్రావీణ్యం ఉండటం వలన ఆయనకి ధర్మం అంటే, నీతి నియమాలంటే చాలా శ్రద్ధగా అనుసరించాల్సినటువంటి ఒక ప్రైవేట్ లైఫ్లోనే కాదు పబ్లిక్ లైఫ్లో కూడా ఉండాలని. సో ఆయన చేసిన గొప్ప పనుల్లో 2 రూపీస్ కేజీ బీదవాళ్ళ కోసం చెప్పి, తర్వాత బీసీలకి చాలా ప్రాముఖ్యతనిచ్చి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అన్నీ చేయొచ్చు. ఎవరు చేయలేదు, అంతకుముందు ఎవరు చేయలేదు. దాని తర్వాత 30 సంవత్సరాలుగా అవిచ్ఛిన్నంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇందిరాగాంధీ అటు మన అన్ని వాళ్ళ పార్టీని ఓడించి, దాని తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి అపోజిషన్ పార్టీ లీడర్స్ అందరినీ కూడా పిలిచి విజయవాడలో ఒక కాన్ఫరెన్స్ పెట్టి యునైటెడ్ ఫ్రంట్ పెట్టి, ఇక్కడే కాదు, ఒక తెలుగుదేశంలోనే కాదు, ఆంధ్రదేశంలోనే కాదు, అన్ని చోట్ల కూడా ఈ భ్రష్టాచారంతో కూడుకున్నటువంటి ప్రభుత్వం, ఈ ఆనువంశిక పరిపాలన పోవాలి అని పిలుపునిచ్చి యునైటెడ్ ఫ్రంట్ పెట్టారనమాట అండి. These are some of the great things అనమాట అండి.